నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు. బుట్టా రేణుక వ్యాపారాలకు తప్ప రాజకీయాలకు పనికిరారు. మధుబాబుకు రాజకీయ భిక్ష పెట్టింది బీవీఏ. టీడీపీ నాయకులు కౌంటర్. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు వైసీపీ ఇన్ఛార్జ్ బుట్టా రేణుక వ్యాపారాలకు మాత్రమే పనికి వస్తారని, రాజకీయాలకు పనికి రారని టీడీపీ ఎమ్మెల్యే పట్టణ అధ్యక్షుడు ఎంబీ మహేష్, ప్రధాన కార్యదర్శి దామా నరసింహులు, మల్లె ఆల్ఫ్రెడ్ రాజు, పట్టణ ఉపాధ్యక్షుడు మాజీ కౌన్సిలర్ ముల్లా కరీముల్లా, బుడిగే నాగరాజు, టౌన్ బ్యాంక్ వైస్ చైర్మన్ బండా నరసప్ప, జయలక్ష్మి, ప్రభుత్వ ఆసుపత్రి అభివృద్ధి కమిటీ సభ్యులు అంబేద్కర్, సాలెం, ఎస్సీ సెల్ నాయకులు పందికోన ఈరన్న అన్నారు. సోమవారం స్థానిక టీడీపీ కార్యాలయంలో మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. ఎమ్మిగనూరు ప్రభుత్వ ఆసుపత్రిపై బుట్టా రేణుక చేసిన ఆరోపణలు వాస్తవాలు లేవని, 2018లో అప్పటి టీడీపీ ప్రభుత్వంలో 100 పడకల ఆసుపత్రికి నిధులు మంజూరు అయ్యాయని, 2019లో వైసీపీ అధికారంలోకి వచ్చాక ఆసుపత్రి నిర్మాణం చేపట్టారన్నారు. వైసీపీ హయాంలో నిర్మించిన ఆసుపత్రిని 2025లో ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వరరెడ్డి ప్రారంభించారు తప్ప ఇక్కడ పరికరాలు, వైద్యులు, సిబ్బంది లేరని, కాంపౌండ్ వాల్ లేదని బుట్టా రేణుక చెప్పడం విడ్డూరమని ఎద్దేవా చేశారు. మీరు చేయాల్సిన పనులను బీవీ జయనాగేశ్వరరెడ్డి పూర్తి చేయనన్నారని, అయినప్పటికీ బీవీపై విమర్శలు చేస్తున్నారని, అభివృద్ధి బీవీ కుటుంబానికే సాధ్యమన్నారు. ఈ నెల 14వ తేదీన వైసీపీ నాయకులు బీవీ జయనాగేశ్వరరెడ్డిను అబద్ధాలకు కేర్ ఆఫ్ అడ్రస్ అని చెప్పడం విడ్డూరమని, మాజీ కౌన్సిలర్ మధుబాబుకు రాజకీయ భిక్ష పెట్టిందే బీవీ కుటుంబమని విమర్శించారు. బీవీ జయనాగేశ్వరరెడ్డిపై ఆరోపణలు చేయడం మూర్ఖత్వమని, మధుబాబు టీడీపీకి చేసిన మోసాన్ని గ్రహించినప్పటికీ ఎందుకు మోసం చేశావని కూడా అడగలేదని, మధుబాబు తన టీడీపీకి బీవీ జయనాగేశ్వరరెడ్డికి చేసిన మోసాన్ని గ్రహించి ఇక్కడ ఉండటం బాగుంటుందని వైసీపీలోకి వెళ్లాడని విమర్శించారు. బుట్టా రేణుక నాగల దిన్నెను దత్తత తీసుకోమని ఏమి ఉద్ధరించిందని, కేవలం బస్ స్టాప్కు మాత్రం షెల్టర్ వేసి చేతులు దులుపుకున్నారని తప్ప ఆమె సొంత నిధులతో పనులు చేస్తుంటే టీడీపీ అడ్డుకుంటుందని బుట్టా రేణుక అంటున్నారు. నిజంగా ప్రజలపై ప్రేమ ఉంటే ఆర్టీఎస్ ప్రాజెక్టుకు అయ్యే ఖర్చు 2000 కోట్లు, గాజుల దిన్నె ప్రాజెక్టుకు అయ్యే ఖర్చును బుట్టా రేణుక భరించాలని డిమాండ్ చేశారు. కేవలం ఉనికి కోసం నెలకు ఒకసారి ఎమ్మిగనూరుకు వచ్చి లేనిపోని నిరాధార ఆరోపణలు చేయడం మానుకోవాలని, లేకపోతే ప్రజలే గుణపాఠం చెప్పే రోజులు దగ్గరలో ఉన్నాయని హెచ్చరించారు.
లోన తర్వాత ఓపెనింగ్ చేసింది ఎవరు? ఎమ్మెల్యే జయనాగేశ్వరరెడ్డి గారు. మరి మొన్నపై బుట్ట రేణుకమ్మ గారు చెప్తున్నారు, ఆ ఎక్విప్మెంట్ లేవు, కాంపౌండ్ వాల్ లేదు, ఓపీ గది లేదు అంటే, బుట్ట రేణుకమ్మ గారు, గత ప్రభుత్వంలో మీ నాయకులు చేసినటువంటి హాస్పిటల్ అది కట్టింది మీ నాయకులు, తర్వాత వచ్చి ఓపెనింగ్ చేసింది మేము. మళ్ళా మీరు ఏదైతే తప్పులు చేశారో, మీరు ఏదైతే అరకొరగా కట్టినారో, దానికి ఏవైతే సౌకర్యాలు అవసరం ఉందో దానికి ఎస్టిమేషన్ వేసి ఎమ్మెల్యే జయనాగేశ్వరరెడ్డి గారు ప్రభుత్వానికి పంపించారు. అతి త్వరలో ఫండ్స్ కూడా రాబోతుంది. ఆ యొక్క హాస్పిటల్కి మళ్ళా అభివృద్ధి పదంలో నడిపేది కూడా జయనాగేశ్వరరెడ్డి గారు, తెలుగుదేశం పార్టీ అని నేను ఈ సభాముఖంగా తెలుపుతున్నాను.
ఎమ్మిగనూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఠా సభ్యులు కొన్ని అవాకులు చవాకులు పేలడం జరిగింది. రేణుకమ్మ, నువ్వు నెలకోసారి వస్తావు, కాలేజీకి పోతావు, కాలేజీలో ఇది లేదు అది లేదు, నా సొంత నిధులతో ఫౌండేషన్ నుంచి ఏదో చేయాలనుకుంటున్నాను, కానీ వీళ్ళు అడ్డుపడుతున్నారు అని. 14-2019 మధ్యన ఎంపీగా ఉండి ఎంపీ నిధుల నుండి ఒక రూపాయి రాల్చిన బాపతు కాదు నువ్వు. నువ్వు సొంత డబ్బులు పెడతావా? ప్రభుత్వం ఇచ్చినటువంటి నీ ఎంపీ నిధులను ఎమ్మిగనూరు నియోజకవర్గానికి ఎంత ఖర్చు పెట్టావో ఒకసారి చెప్పు. నాగలు తిరిగిన దత్త తీసుకున్నాను, 4 రేకులేసి 1,150,000తో ఒక బస్సు షెల్టర్ నిర్మించి చేతులు దులుపుకున్నావు. నువ్వు బుట్ట ఫౌండేషన్ నుంచి లక్షలు పెడతావా? అయితే రా, ఆర్డీఎస్ కెనాల్ శాంక్షన్ అయింది, మరి ఆ నిధులు గవర్నమెంట్కి మిగిలిస్తాము, రా 2,000 కోట్లు. బుట్ట రేణుకమ్మా, నీవు నిజాలు మాట్లాడతావు అని మేమెట్లా అనుకుంటాము? కాకి గూట్లో పుట్టిన కాకి కాకర పేరుస్తుంది, కానీ అబద్ధాల పుట్ట, అబద్ధాల్లో పుట్టి అబద్ధాల్లో బతుకుతున్న జగన్మోహన్ రెడ్డి దగ్గర శిష్యరికం చేసిన నీవు నిజాలు మాట్లాడతావా? నీ పార్టీ అబద్ధం, నీ పార్టీ మోసం, నీ పార్టీ లూటీ పార్టీ, నీ పార్టీ కేడీ పార్టీ, నీ పార్టీ 420 పార్టీ. అందుకే జనం చెంప కొట్టి 11 నుంచి మూల కూర్చోబెట్టిన మీకు బుద్ధి. మరే ఇదే విధంగా ఎమ్మెల్యే గారిని ఏకవచనంతో మాట్లాడి అబద్ధాలు కోరు అవి ఇవి అంటే మటుకు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఓర్చుకునే పరిస్థితి లేదు. తగిన సమయంలో తగు విధంగా మీకు బుద్ధి చెప్తామని హెచ్చరిస్తున్నాం.
సెప్టెంబరు 8వ తారీఖున బుట్టా రేణుకమ్మ గారు ప్రభుత్వ ఆసుపత్రిని సందర్శించడం జరిగింది. అక్కడ వెళ్ళి నిన్న జరిగినటువంటి ప్రెస్ మీట్లో మాల మధుబాబు అన్నగారు ఒక అంశం లేవనెత్తడం జరిగింది. మా బుట్టా రేణుకమ్మ గారు అన్ని విషయాలు తెలుసుకొని సూపరింటెండెంట్ గారితోనే అక్కడ ఉన్నటువంటి వైద్యాధికారులతోనే అన్ని విషయాలు తెలుసుకున్న తర్వాత మాట్లాడడం జరిగింది అని చెప్పడం జరిగింది. దీన్ని బాగా అండర్లైన్ చేసుకుంటే ఫస్ట్ పాయింట్, అసలు ఇక్కడ చిన్నపిల్లలు చాలా అనేక మంది ఆసుపత్రులకు అసలు పీడియాట్రిషియన్స్ లేరు అన్నారు. బాగుంది. అంటే అక్కడ ఉన్నటువంటి సూపరింటెండెంట్ సుధా మేడం గారే పీడియాట్రిక్, చరణ్ సారే పీడియాట్రిక్, అంటే ఇద్దరు ఉన్నారు కదా. మీరు ఎక్కడ విషయాలు నిజాలు తెలుసుకున్నారు? నాగేశప్ప గారు ఒక మాట అన్నాడు. ఏం మాట అన్నాడంటే, జయనాగేశ్వర రెడ్డి గారు డాక్టర్ అయ్యిండి కూడా అలా మాట్లాడడం సరికాదు.
డాక్టర్ గారు కాబట్టే మా నాయకుడు స్పష్టంగా అన్ని విషయాలు తెలియాలని అట్లా అబద్ధపు ప్రచారాలు చేయొద్దండి అని చెప్పేసి మా ఫిలిమ్స్ ఇవ్వడం లేదు. అవగాహనతో బాగా వింటే ఎక్స్రే ఫిలిమ్స్ ఇక్కడ కానీ కర్నూలులో కానీ ఎక్కడ ప్రభుత్వ ఆసుపత్రుల్లోనో ఎక్స్రేలు ఇవ్వరు. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఏం చేస్తారు? డిజిటలైజేషన్ కాబట్టి వీడియోలు మాత్రమే ఇస్తారు. మనకి ప్రూఫ్గా మనకి అది రిపోర్ట్ ఇచ్చేస్తారు చేతి. అక్కడ రక్త పరీక్షలు తదితర సంబంధించినటువంటి దానికి ఏం చేస్తారు? కిట్లు ఇవ్వడం లేదు, చెక్ చేసిన కిట్లు ఇవ్వడం లేదు. ఎక్కడా ప్రభుత్వ ఆసుపత్రుల్లో కిట్లు ఇవ్వరు. అంటే డాక్టర్ మల్లికార్జున సార్ అని చెప్పేసి ఆర్థోపెడిషన్ ఉంటే, ఆర్థోపెడిక్ డాక్టర్ ఉంటే ఆయనకి ఎక్విప్మెంట్స్ లేవు, నేను అందుకే ఆపరేషన్ చేయలేకపోతున్నాను అంటే సరే నీ కొటేషన్ ఎంత అవుతుంది, నీ ఎక్విప్మెంట్కి ఖర్చు ఎంత అవుతుంది, మేము ఏర్పాటు చేస్తాం అని చెప్పి కొటేషన్ తీసుకున్నారు ఆయన. అలాగే మహబూబ్ బాషా అని చెప్పేసి డాక్టర్ జనరల్ సర్జరీ, నువ్వు ఇక్కడ ఉన్నావు కానీ నీకు ఎక్విప్మెంట్స్ లేవనే పేరుతో ఇన్ని నెలలు అంటే అని, కాబట్టి నీకు ఎక్విప్మెంట్స్కి ఎంత కొటేషన్ అవుతుంది ఇవ్వండి అని అడిగినాడు. ఆ తర్వాత కన్నుకు సంబంధించినటువంటి డాక్టర్ చిరంజీవి గారిని నీకేం ఎక్విప్మెంట్స్ కావాలా అవన్నీ మేము అరేంజ్ చేస్తాం. మరి ఇన్ని సమస్యలు తెలుసుకుని ఆగస్టు 18వ తారీఖున సమావేశం ఏర్పాటు చేస్తే 2019 నుంచి 23 వరకు మీ గవర్నమెంట్, మీ ప్రభుత్వం అధికారంలో ఉండి ఎన్ని రకాలైనటువంటి ఎక్విప్మెంట్స్ మీరు తీసుకున్నారు, ఎన్ని రకాలైనటువంటి సౌకర్యాలు మీరు సమకూర్చినారు, ఇవన్నీ మంచిది కాదని చెప్పేసి తెలియజేస్తూ ఉంటే అబద్ధాల కోరని చెప్పేసి. కనుక మల్లికార్జున గారికి మనం ఒకటే చెప్తా ఉన్నాం, గురువింద గింజ మాదిరిగా గతంలో మాతో పాటుగా మళ్ళీ మధుబాబు గారు వీళ్ళిద్దరూ ఉండి ఈరోజు అందనటువంటి స్థాయిని, అంటే చంద్రబాబు గారు అబద్ధాలు కోరు, జయనాగేశ్వర రెడ్డి గారు అబద్ధాలు కోరు, ఏంది మీ నోటికి హద్దు లేదా? ఇష్టానుసారం మాట్లాడుతూ ఉన్నారు మీరంతా. ఏమనుకుంటున్నారు మీరంతా? ప్రజలు గమనిస్తూ ఉన్నారు. కాబట్టి ఒకసారి చూడండి, ఈ 15 నెలల కాలంలో జరిగిన అభివృద్ధిని మేము శ్వేతపత్రం రిలీజ్ చేస్తాం. ఇటు ఒక పక్క సంక్షేమం, ఒక పక్క అభివృద్ధి, ఈ రెండు మా ఎమ్మిగనూరులోనే చూపిస్తాం. మీరు గత 5 సంవత్సరాల్లో ఏం చేసినారో చూపిస్తారా అని చెప్పేసి ప్రశ్నిస్తా ఉన్నాము.
వైసీపీ వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం జరిగింది. ఆ ప్రెస్ మీట్ చూస్తే ఆశాస్పదంగా ఉంది మాకు, అలాగే గర్వంగా కూడా ఉంది. వాళ్ళ పార్టీ ఉంది అని ఉనికిని కాపాడుకోవడానికి కోసం మా జయనాగేశ్వర రెడ్డి గారి పేరే జపించాల వాళ్ళు తప్పు, వేరే మార్గం లేదు, వేరే అవకాశం లేదు, పథకాల గురించి మాట్లాడే అవకాశం లేదు కాబట్టి హాస్పిటల్ మీద పడ్డారు. బుట్టా రేణుకమ్మ గారు అమాయకులు అని వాళ్ళు అంటున్నారు. మేమన్నామా అమాయకులని? ఆమె అమాయకులు కాదు. ఎప్పుడు ఏ పార్టీలో ఏ కండువా మార్చాలో ఆమెకు తెలుసు. ఆమె పార్టీలో దిట్ట కాబట్టి ఆమెకి అన్ని అనుభవమే ఉంది ఆమెకి. మేము అమాయకులని మేము అనలేదే.
అలాగే సూపర్ 6 పథకాల గురించి అటర్ ఫ్లాప్ అన్నారు. అయ్యా, మీరు ఎలా అంటారు అటర్ ఫ్లాప్ అని? జనాల్లో అడగండి, లేదా మీ ఇంట్లో అడగండి మీ మహిళల్ని. ఆ స్త్రీ శక్తి పథకంలో లబ్ధిదారులా లేదా మీరు? ఫ్రీ గ్యాస్ సిలిండర్ని పొందుతున్నారా లేదా మీరు? అలాగే తల్లికి వందనం వస్తుందా మీరు లేదా మీ ఇంటిలో? మిమ్మల్ని అడగండి. మీ ఇంట్లో ఆడవాళ్ళే సగానికి సగం మా రేపు ఎన్నికలు జరిగే ఎన్నికల్లో సగానికి సగం మీ ఆడవాళ్ళే మాకు ఓటేస్తారు, అది ఖచ్చితము. మీరు ప్రజలు ఇచ్చారు, అవి చేయలేదు ఇవి చేయలేదు అంటున్నావే. గతంలో ఇదే టీడీపీ పార్టీ అడ్డం పెట్టుకొని నువ్వు వితంతువులు పింఛన్లు తిన్నావు, ఇతర పింఛన్లని తిన్నావే, దోచుకొని దాచుకున్నావే, దాని గురించి మాట్లాడాలమ్మా నిన్న ప్రెస్ మీట్లో. ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు మధుబాబు. మైక్ ఉంది కదా అని నోరు ఎట్లా పడితే అట్లా మాట్లాడద్దు, ఏకవచనంతో మాట్లాడద్దు. అసలే మేము ఇంతవరకు ఓపిక ఉన్నామంటే అది మా పార్టీ క్రమశిక్షణ. విజయలక్ష్మి, ఎమ్మిగనూరులో కోశాధికారిగా.
జయనాగేశ్వర రెడ్డి గారి గురించి ఏకవచనాలు పలకడం చాలా బాధాకరం. తమ్ముడు మధుబాబుకి హెచ్చరిస్తున్నాను, నీకు కేర్ ఆఫ్ అడ్రస్ వచ్చింది కేవలం బివి జయనాగేశ్వర రెడ్డి, బివి కుటుంబం నుంచి. రాబోయే దినాల్లో చాలా ఇబ్బంది పడతావు తమ్ముడు, ఎందుకంటే నీవు చేసుకున్నటువంటి అవినీతి సూటిగా చెప్తున్నాను. రాబోయే దినాల్లో జయనాగేశ్వర రెడ్డి చేసిన అభివృద్ధికి మీరు విలువ ఇవ్వండి, విలువ ఇవ్వకుంటే మీరు కాముండండి. అంతేగాని జయనాగేశ్వర రెడ్డి విమర్శించే వ్యక్తిత్వం మాత్రం మీరు మారుకోవాలని నేను కోరుకుంటున్నాను. పదే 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 అమారా బజార్ శేఖర్ గురించి మీరు చాలా సందర్భాలు పలుకుతున్నారు. ఈరోజు శేఖర్ అనే వ్యక్తి జయనాగేశ్వర రెడ్డికి ఒక ఆత్మ లాంటి వాడు, ఇది నిజం. శేఖరు జయనాగేశ్వర రెడ్డి గారు వేరు వేరు అని ఉండొచ్చు, కానీ వారిద్దరు ఒకటే ఆత్మ. ఎందుకు చెప్తున్నానంటే పాలేవో నీళ్ళేవో వాళ్ళిద్దరూ ఆలోచించుకునే 10 మందిలో చెప్పకున్నా పర్లేదు, ఎవరికి ఏం సహకారం చేయాలో ఎవరికి ఏ సేవ చేయాలో అద్భుతంగా వాళ్ళిద్దరు కలిసి సేవ చేస్తున్నారు. ఈరోజు శేఖర్ మాటలే కాదు, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క నాయకులు అవసరమైతే ఈ తల్లి మాట కూడా వినే వ్యక్తి జయనాగేశ్వర రెడ్డి. కానీ అందులో ఏది నిజం ఉందో, ఏదో ఈ ఎమ్మెల్యేలు ఉపయోగపడుతుందో అది జయనాగేశ్వర రెడ్డికి తెలివితేటలు చాలా అత్యంత అద్భుతంగా ఉన్నాయి. ఈరోజు ఊరికే ఎవరి మాటలు విని ఆయన ఇక్కడ రాజకీయం చేయట్లేదు, ఆయన అందరి మాటలు వింటాడు. చాలా ఓపిక గల నాయకుడు అంటే నాకు తెలిసినంత వరకు బివి మోహన్ రెడ్డి గారు, తర్వాత జయనాగేశ్వర రెడ్డి గారు నేను బలంగా నమ్ముతున్నాను. మీ అందరూ టీడీపీకి ద్రోహం చేసి ఈరోజు అక్కడ వైఎస్ఆర్ కండ వేస్తున్నారు కాబట్టి రాబో దినాల్లో మీకు ఇబ్బందికరంగా ఏదైనా జరిగిందంటే జయనాగేశ్వర నుంచి మూలం కాదు, ప్రజలే మీకు గుణపాఠం చెప్పబోతున్నారని నమ్మండి.
మా బీబీ జయనాగేశ్వర గురించి హాస్పిటల్ విషయంలో చాలా భయంకరంగా విమర్శించినారు. కానీ ఇంతకుముందు ప్రభుత్వము స్కానింగ్ చేస్తే దాని స్కానింగ్ కాపీ నీకు కూడా చేతకాలని పరిస్థితుల్లో ఉన్న వాళ్ళు ఈరోజు రిక్రూట్మెంట్ గురించి మాట్లాడుతున్నారు. అది సరైనది కాదు. అందులో వచ్చి హాస్పిటల్ కట్టి 8 నెలలు అయింది.
పుట్టిన బిడ్డ లేచి పరిగెత్తి ఉరికినట్లుంది వాళ్ళు చేసే మాటలు, వాళ్ళు చెప్పే మాటలు. ఇవన్నీ కరెక్ట్ కాదు వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. కానీ మధుబాబు ఏకవచనంతో మాట్లాడడం కరెక్ట్ కాదు. దీని విషయంలో వార్డులో ప్రతి ఒక్కటిది చిన్న పిల్లోడిని అడిగినా మధుబాబు అంటే షాడో సైకో మధుబాబు అనేవాళ్ళే కానీ ఒక మంచి పని చేస్తారంటే నన్ను నిరూపిస్తారేమో ఏటికని రాని దాని విషయంలో. కానీ సైకో ఇంకో సైకో అనడం రాంగ్.
రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పత్రికా విలేకరుల సమావేశం నిర్వహించి వారంతా తెలుగుదేశం పార్టీ మీద నిందలేయడం జరిగింది. ఈరోజు తెలియజేస్తున్నాం చేనేత మల్లికార్జున గారికి అబద్ధాల కేర్ ఆఫ్ బీవేని మరి నారా చంద్రబాబు నాయుడు అనే మాటను నిన్న ప్రెస్ మీట్లో తెలియజేయడం జరిగింది. మల్లికార్జున గారు, మీరు పూర్తిగా అవగాహన లేకుండా మాట్లాడుతున్నారు. ఈరోజు అభివృద్ధికి కేర్ ఆఫే మా తెలుగుదేశం పార్టీ. రాష్ట్రంలో ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి కేర్ ఆఫ్ నారా చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా ఎమ్మిగనూరు నియోజకవర్గం అభివృద్ధికి కేర్ ఆఫ్ డాక్టర్ బివి జయనాథ్ రెడ్డి గారు. ఈ విషయాలన్నీ మర్చిపోయి మీరు ఏకవచన సంబోధనతో మా పార్టీని, మా పార్టీకి సంబంధించిన అధినాయకుడిని, మా ఎమ్మెల్యే గారిని హేళనగా మాట్లాడడం సబబు కాదు. మాజీ కౌన్సిలర్ మధుబాబు గారు మహిళలను తక్కువ చేసి మాట్లాడుతున్నారని చెప్పేసి ఓ సందర్భంగా మాట్లాడడం జరిగింది. మరి దీనికి మేము తెలియజేస్తున్నాం మధుబాబు గారు, ఈరోజు తెలుగుదేశం పార్టీ అంటేనే మహిళలను గౌరవించే పార్టీ, మహిళలకు పెద్దపీట వేసిన పార్టీ, మహిళలకు సమాన హక్కు కల్పించింది స్వర్గీయ అన్న నందమూరి తారక రామారావు గారు, తెలుగుదేశం పార్టీ. అలాంటిది మేము ఎన్నడూ మహిళలను ఏకవచన సంబోధనతో ఎక్కడ ప్రస్తావించాం మేము కానీ, మా ఎమ్మెల్యే గారు కానీ, మా అధినాయకుడు ఎక్కడ ప్రస్తావించే సందర్భం లేదు. ఈరోజు మీరు ఎప్పుడు ఏ సందర్భంలో మాట్లాడినా షాడో ఎమ్మెల్యే మాట వింటున్నారని తెలియజేస్తున్నారు. ఈరోజు మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి పోయి పట్టుమని 10 రోజులు కాలేదు, మీకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో సభ్యత్వం కూడా లేదు. ఈరోజు నువ్వు మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా ఉన్నటువంటి, క్రియాశీల కార్యకర్తగా ఉన్నటువంటి, జీవితకాల సభ్యత్వం ఉన్నటువంటి ఒక కార్యకర్తను నువ్వు షాడో అని చెప్పి హేళనగా మాట్లాడడం సబబు కాదు మధుబాబు గారిని సభాముఖంగా. శానిటేషన్ గురించి సరిగ్గా లేదని మధుబాబు గారు సందర్భం గురించి మాట్లాడడం జరిగింది. మధుబాబు గారికి తెలియజేస్తున్నా, ఉదయం తెల్లవారుజామున 5 గంటల నుంచి మరి మధ్యాహ్నం 12 గంటల వరకు శానిటరీ సెక్షన్ సంబంధించిన శానిటరీ వర్కర్స్, మున్సిపల్ కమిషనర్ గారు వీరందరూ అదే పనిగా 34 వార్డులలో తిరిగి, ఇంటింటికి తిరిగి మరి చెత్త సేకరణ విషయంలో శ్రద్ధ చూపి అన్ని చోట్ల పారిశుద్ధ కార్యక్రమాలన్నీ చాలా చక్కగా చేస్తున్నారని గుర్తు చేస్తున్నా. మీ ప్రభుత్వ హయాంలో చెత్తకు పన్ను వేసి ప్రజలను పీడించడం జరిగింది. కానీ మా హయాంలో చెత్త పన్ను వేయకుండా ప్రజల దగ్గర మేము చెత్త సేకరించి ప్రజలకు రోగాలు రాకుండా దూరంగా డంపింగ్ చేసేటువంటి చర్యలు కూడా కమిషనర్ గారు, పారిశుద్ధ కార్మికులు తీసుకుంటారు. ఈ విషయాలన్నీ ఎమ్మెల్యే గారు అదే పనిగా ఎమ్మెల్యే గారు వారానికి ఒకసారో 10 రోజులకు ఒకసారో మున్సిపల్ సమావేశంలో మున్సిపల్ అధికారులతోటి మరి హాస్పిటల్ సంబంధించిన అధికారులతోటి సమీక్షా సమావేశాలు నిర్వహించి ఎప్పటికప్పుడు సూచనలు చేస్తున్న వల్లే ఈరోజు ఎమ్మిగనూరులో పారిశుద్ధ్యం ఒక అంతు బాగుందని చెప్పి తెలియజేస్తున్నా. కామార్తి నాగేశ్వరప్పన్న గారు కూడా మరి మా ఎమ్మెల్యే గారిని డాక్టర్గా ఉన్నారని చెప్పి కొంచెం హేళనగా మాట్లాడుతున్నారు. కొంచెం మీరు గుర్తుపెట్టుకుని మాట్లాడాల మాజీ ప్రస్తుత కౌన్సిలర్ నాగేశప్పన్న గారు. ఎందుకంటే మా ఎమ్మెల్యే గారు డాక్టర్, మీరు చెప్పింది వాస్తవమే. ఈరోజు కరోనా మహమ్మారి వంటి రోగాలు ఉన్న రోజుల్లోనే మంత్రులంతా, మీ మంత్రులందరూ, మీ అధిష్టానం అంతా పారాసెటమాల్ మాత్రలతోటి కరోనా మహమ్మారిని మాయం చేసుకోవాలని చెప్పి ఆ రోజు ప్రజలను పట్టించుకోకుండా అధికారాన్ని అడ్డు పెట్టుకుని మాట్లాడిన రోజులు అవి. ఈరోజు మా ఎమ్మెల్యే గారు ఆ పని చేయడంలే. ఆయన ఎమ్మెల్యే అనే విషయాన్ని పక్కన పెట్టి ఒక డాక్టర్నని ఒక మానవత్వంతో ఎక్కడెక్కడ పారిశుద్ధ్య పనులు లోపిస్తున్నాయి, ఎక్కడెక్కడ ఏ సమస్యలు ఉన్నాయనే విషయాన్ని ఆయన దగ్గర నుండి చూసుకుంటున్న విషయాన్ని ఈరోజు నేను పత్రికా ముఖంగా తెలియజేస్తున్నా. హాస్పిటల్లో మరి మధుబాబు గారు మాట్లాడుతున్నారు, హాస్పిటల్లో ఆక్సిజన్ ప్లాంట్ 25 లక్షలతో జగనన్న వాయు కేంద్రంగా పెట్టినామని చెప్పేసి. ఆ రోజు మీరు 25 లక్షల రూపాయలతో ఆక్సిజన్ ప్లాంట్ ఏర్పాటు చేస్తే చేసిన వారం రోజులకే ఆ 100 పడకల ఆసుపత్రులు కట్టించే సంబంధించి ఐరన్ లోడ్తో వస్తున్న ఒక లారీ మరి ఆక్సిజన్ ప్లాంట్ నుంచి ఆ రూమ్లకు ఆక్సిజన్ సప్లై చేసే పైప్ లైన్ తగులుకొని ఆ రోజే అది డ్యామేజ్ అయ్యి ఇప్పటి వరకు పని చేయకుండా ఉంది. మరి ఆ విషయాలు మీరు గమనించుకోకుండా, ఆ విషయాలు ఏవి తెలియకుండా ఏదో రాజకీయ భవిష్యత్తు ఇచ్చినటువంటి మా ఎమ్మెల్యే గారిని ఏకవచన సంబోధనతో మాట్లాడి మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉనికి చాటుకోవాలని చూస్తున్నారు. ఈరోజు ఎమ్మిగనూరులో లేదని మీరు హేళనగా మాట్లాడుతున్నారు. మధుబాబు గారు, ఇది మంచి పద్ధతి కాదు. ఈరోజు ఎమ్మిగనూరులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేదు. ఎమ్మిగనూరులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జీరో పడిపోయింది. మీరు ఎమ్మిగనూరులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉనికి చాటుకోవడానికే ఇలా చిన్న చిన్న అవాకులు చవాకులతోటి మా ఎమ్మెల్యే గారిని, మా అధిష్టానాన్ని నిందిస్తున్నారని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నారు.